Hello guys, welcome back to our channel. మనకి ఈ కర్రీకి ఒక ఉల్లిపాయ తీసుకొని చక్కగా ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకొని, తర్వాత ఈ కర్రీ అనేది ఏదనేది మీకు చెప్పలేదు కదా, బీరకాయలు పాల కర్రీ చేసుకుందాం. దీనికి సరిపడా బీరకాయలు తీసుకొని సన్నగా చిన్న ముక్క కోసుకొని ఫస్ట్ మన బాణీ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. Three to four tablespoon oil అనేది పట్టిద్ది. నాకు కొంచెం పెద్దగా పెద్ద బీరకాయలు తీసుకున్నాను కాబట్టి. దాని తర్వాత పోపు దినుసు వేయాలి, ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు. ఇది కొంచెం వేగిన తర్వాత చిటపటలాడిన తర్వాత ఏదైతే మనం కోసుకొని పెట్టుకున్నామో ఈ ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ అండ్ రెండు మూడు పచ్చిమిరపకాయలు దీంట్లో వేసేసి చక్కగా మనం దగ్గరగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు చక్కగా మనం వేయించాలి. వేసిన తర్వాత మనం ఇది వేగాలంటే కొంచెం ఉప్పుని యాడ్ చేస్తున్నాను నేను. అండ్ కూరకి సరిపడా ఉప్పు నేను ఒకేసారి యాడ్ చేసేస్తున్నాను. తర్వాత చూసుకుని మనం యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం దూరగా వేగాలి కాబట్టి. దాని తర్వాత కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. Beerakaya యాడ్ చేసిన తర్వాత కొంతమంది యాడ్ చేస్తారు, నేనైతే ఇక్కడ పసుపు ముందుగానే యాడ్ చేస్తే బీరకాయలన్నిటికీ పట్టిద్ది త్వరగా అని నేను ఇలా యాడ్ చేస్తున్నాను. అండ్ పచ్చివాసన పోయిద్ది, ఇది కొంచెం వేగిద్ది కాబట్టి. దాని తర్వాత ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో ఈ బీరకాయ ముక్కల్ని తీసుకొని ఈ బీరకాయ ముక్కల్ని దీంట్లో చక్కగా మనం వేసేసుకొని చక్కగా మనం వేయించుకోవాలి. దీంట్లో నుంచి వాటర్ వస్తుంది అని చెప్పాను కదా, దీంట్లో నుంచి వాటర్ వచ్చేదాకా మనం చక్కగా ఈ ఉల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయలు ఈ కలర్ అనేది దీనికి సరిపడేలాగా మనం కలుపుతూ మూత పెట్టేయాలి. ఈ మూత పెట్టేస్తే మనకి మగ్గి దీంట్లో నుంచి వాటర్ అనేది మనకి వచ్చింది. సో ఈ వాటర్ వచ్చి మనకి ఏది మనం వేసామే ఆయిల్, ఈ ఆయిల్ అనేది దగ్గర బయటకు వచ్చేదాకా మనం దీన్ని వేయించుకోవాలి, మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసాను. అలా మూత తీస్తూ పెడుతూ మనం ఒక సిక్స్ టు సెవెన్ టైమ్స్ అలా చేయాలి, ఎందుకంటే అడుగంటకుండా. స్టార్టింగ్లో అయితే అడగంటదు, లాస్ట్లో అయితే మనకి అడుగంటిద్ది. స్టార్టింగ్లో ఎందుకు అడగంటదు అంటే మనకి వాటర్ అనేది దీంట్లో నుంచి వస్తాయి కాబట్టి. నేను కొంచెం లైట్గా వేసాను పసుపు, అందుకని కలర్ కొంచెం ఇంతలాగా ఉంది. మీకు కావాలంటే కొంచెం పచ్చగా కావాలంటే ఇంకొంచెం పసుపు యాడ్ చేసుకుంటే మనకి ఎల్లోయిష్గా ఫామ్ అవుద్ది, గ్రీనిష్గా. సో ఈ బీరకాయ ముక్కల్ని నేను చక్కగా వేయిస్తున్నాను సిమ్లో పెట్టుకొని. సో దీంట్లో నుంచి వాటర్ వస్తున్నాయి చూడండి, వాటర్ నేను చూపించాను కదా. దాని తర్వాత మూత పెట్టేసి కలుపుతూ ఉండాలి. ఇది ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు దగ్గరకు వచ్చింది, దీంట్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. సో ఇంకొంచెం వేయించాలి నేనైతే. ఈ బీరకాయ పాలు అనేది వేస్తే ఈ కర్రీ స్ట్రక్చర్ అనేది చాలా బాగుంటుంది. సో దాని తర్వాత సరిపడా కారపొడి వేయాలి. సో ఇష్టం లేని వాళ్ళు ఉత్తి పచ్చిమిరపకాయలు అయినా వేయచ్చు, లేకపోతే పచ్చిమిరపకాయలు కారపొడి రెండు అయినా వేయచ్చు. లేదు అంటే కారపొడి అయినా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. ఈ కారపొడి వేస్తే ఏంటంటే మనకి టేస్ట్ ఎన్హాన్స్ అయ్యిద్ది. ఈ కారపొడిలో నా కారపొడిలో అయితే వెల్లుల్లి ఉంది కాబట్టి టేస్ట్ ఎన్హాన్స్ అయ్యిద్ది. సో నేను ఈ కారపొడి యూజ్ చేశాను. చూడండి, నేను మగ్గిస్తున్నాను. ఆల్మోస్ట్ ఆయిల్ అనేది బయటికి తేలుతుంది. ఇది బాయిల్ చేసి కాచి చల్లార్చిన పాలు ఇది. ఈ పాలని ఈ కూరలో వేసేస్తాను. ఆల్మోస్ట్ అయిపోయింది ఈ కూర. లాస్ట్లో మాత్రమే ఈ పాలు వేసి మనం దగ్గరికి రానివ్వాలి, స్టార్టింగ్లో మాత్రం వేయకండి. సో ఈ పాలు అనేది ఆటోమేటిక్గా మనకి కొంచెం ఈ స్ట్రక్చర్ అనేది పన్నీర్ స్ట్రక్చర్ లాగా మనకి వస్తుంది. సో కొంచెం థిక్కి గ్రీమీగా మనకి రావాలి. ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ కర్రీ అనేది అయిపోయింది. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. ఈ కర్రీ చాలా డెలిషియస్గా ఉంటుంది. ప్లీజ్ ట్రై చేయండి. Thank you for watching.